నల్గొండ జిల్లాలో కల్తీ కల్లు కలకలం రేపింది. కల్తీ కల్లు తాగి ఆరుగురికి అస్వస్థతకు గురయ్యారు. శౌలిగారారం మండలం పెరక్కొండారంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అందులో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. ఇక కల్లు తాగిన కొద్దిసేపటికే వారికి వాంతులు, విరేచనాలు అయ్యాయి.
ఏం లేదు, ఇక దేశం తీసుకోపో, బయట తీసుకోపో.
నా పేరు రామచంద్రుడు. గొర్రెల కాడ ఉన్నాం. నాలుగు కళ్ళు ఆయన ఐదుగురు మనుషులం. పోసిన పలస ఎంకన్న, ఐదుగురు పలస ఎంకన్న, కొండారం, పెరక కొండారం. వాంతింగ్లు మోసించి గంట ఇది వాంతులు దస్తులు హాస్పిటల్ పాల్పడుతుంది. గంట రామచంద్రుడు పలస ఎంకన్న కాడ దాయినం. నాలుగింటికి దాయినం గొర్రెల కాడ రెండు సీసాల కళ్ళు. ఇక కళ్ళు కల్తీ కళ్ళే ఏం కళ్ళు పోసిండు తాగిన. అది వాంతింగు, మోషన్స్, పానం వణుకుడు. అది మేము ఐదుగురం తాగినాం. ఈ అబ్బాయితో ఆరుగురం.
పేరు భూతరాజ్ సాయి, శాలిగారం మండలం, పెరకొండ గ్రామం, నల్గొండ జిల్లా. మా ఊర్లో బావి దగ్గర పశువులు కాసుకోవడానికి వెళ్ళిన వ్యక్తులు గౌడ్ల అని గౌడస్ అనే వ్యక్తి దగ్గర, పల్స వెంకన్న అనే వ్యక్తి దగ్గర కళ్ళు తాగడం జరిగినది. వారికి కళ్ళు తాగినాక ఏమైందో తెలియదు, పరిస్థితి విషమించి హాస్పిటల్లో చేరిరు. వారిని వాంతులు దస్తులు అయితే ఇద్దరు సీరియస్ ఉండి హైదరాబాద్ తరలించారు. మిగతా ఐదుగురికి ఈడ సదన్ హాస్పిటల్లో ఇబ్బందికరంగా ఉన్నది. అతనిపై చర్య తీసుకొని తగిన న్యాయం చేయాలని కోరుతున్నాను.
పెరకకొండారం కన్నబోయిన నరేష్ కళ్ళు తీసుకున్న ఎర్రంకన్న కాడ ఏడు సీసాల కళ్ళు ఇంటికి తీసుకుపోయినా తానం గ్లాస్ కళ్ళు ఆయన ఆయన కాడనే ఇంటికి వచ్చిండు. వచ్చి మోర్ల కళ్ళు వార పోసి వెళ్ళిపోయిండు ఆయన. కళ్ళు తాగిన వాంతింగ్స్, తానం వణుకుతుంది, మోషన్స్ అయినాయి, అంతే. కళ్ళు ఏం కళ్ళు అంటే ఇక మనం.
నుంచి ఒక ఆరుగురు వ్యక్తులు వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి అనే లక్షణాలతో హాస్పిటల్ రావడం జరిగింది.
తీరా ఎందువల్ల జరిగిందని చెప్పి వాళ్ళని హిస్టరీ తీసుకుంటే వాళ్ళు ఊర్లో కళ్ళు తాగిన తర్వాత వాళ్ళకి వాంతులు విరోచనాలు అయ్యాయని చెప్తున్నారు. సో అది కల్తీ కళ్ళు అయిందా అయిందా అనేది చూడాల్సింది ఉంటుంది. సో దాంట్లో ఆరుగురిలో ఒక ఇద్దరి పరిస్థితి కొంచెం విషమంగా ఉంది, వాళ్ళని షిఫ్ట్ చేయడం జరిగింది. ఇంకా నలుగురు అండర్ ట్రీట్మెంట్ అబ్జర్వేషన్లో ఉన్నారు హాస్పిటల్లో. ఒక్కతని పరిస్థితి కూడా కొంచెం విషమంగానే ఉంది, మిగతా ముగ్గురు కొంచెం స్టేబుల్గానే ఉన్నారు. అబ్జర్వేషన్ ఒక ట్వెల్వ్ అవర్స్ అబ్జర్వేషన్ తర్వాత వాళ్ళ హెల్త్ కండిషన్ అనేది మళ్ళీ.